హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండమండి. ఈరోజు నేను చేసే వంట ఇడ్లీ చట్నీ చేస్తున్నా అండి. నా స్టైల్లో నేను ఏ విధంగా చేస్తానో చట్నీ చూడండి, చాలా బాగుంటుంది. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಇವತ್ತು ನಾನು ಮಾಡುವ ರೆಸಿಪಿ ಇಡ್ಲಿ ಮತ್ತು ಚಟ್ನಿ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ಅದರ ಜೊತೆಗೆ ಅದು ಭಾಳ ಟೇಸ್ಟ್ ಇರ್ತೈತಿ ಚಟ್ನಿ. ನಾವು ಮಾಡೋ ಅಂಥ ಚಟ್ನಿ ನನ್ನ ಸ್ಟೈಲಲ್ಲಿ ಮಾಡ್ತೀನಿ. ಈಗ ಮಾಡೋಣ ಬರ್ರಿ. చూడండి, ఇడ్లీ పిండి మంచిగా పొంగిందనమాట. నేను ఒక కప్పు ఉద్దిపప్పు, దాంట్లోకి 2 కప్పులు రవ్వ వేసి నానబెట్టుకున్నా అండి. నిన్న నైట్ మిక్సీ పట్టేటప్పుడు కొంచెం అన్నం వేసుకున్నాను అనమాట. ఉద్దిపప్పు మిక్సీ పట్టేటప్పుడు నైట్ కలిపి పెట్టుకున్నా. ఎండాకాలము తొందరగా పులుస్తుంది కదండి పిండి. అప్పుడు ఏం చేయాలంటే ఒక గంట సేపు నైట్ మిక్సీ పట్టుకున్న తర్వాత అంతా కలుపుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత బయట పెట్టుకోవాలండి. త్వరగా పులుస్తుంది అనమాట. ఇంకా చేద్దామండి. ఇప్పుడు ఉప్పు వేసుకుంటుండా. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎలా పొంగిందో పిండి. ఎండాకాలం తొందరగా పులిసిపోతుందండి ఇడ్లీ పిండి. ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కొంచెంసేపు బాగుంటుంది, తొందరగా పులిసకుండా. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్లకంతా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ రాసుకొని అప్పుడు పిండి వేసుకోవాలి. ఆయిల్ కానీ మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి అయినా వేసుకోండి. చిన్నది కొన్నానండి నేను ఇడ్లీ పాత్ర ఒకటి. పెద్దది తట్టే ఇడ్లీ చేసుకుంటే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది నడుస్తుందని ఇంకా నేను ఇదే ఉంచుకున్నా అండి. అంతా వేసి అన్ని ప్లేట్లకు వేసుకోవాలి. ఇప్పుడు అన్ని ప్లేట్లలో వేసుకున్నా అండి. దీంట్లో వాటర్ వేసుకున్నా అనమాట. ఇప్పుడు దీంట్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని గ్యాస్ పైన పెట్టుకుందామండి.
ఇప్పుడు చట్నీకి ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా చింతపండు తీసుకున్నా నేను. దాంట్లో కొంచెం నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని ఒక బాండి పెట్టుకోవాలి. వేరుశెనగ గుండ్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, వేరుశెనగ గుండ్లు బాగా ఫ్రై అయినాయి, పక్కకు తీసుకుంటున్నా. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి ఇవి ఎక్కువ మంటలేవండి, అందుకే కొంచెం ఎక్కువ వేస్తుండ అనమాట. మీరు కారం చూసి వేసుకోండి పచ్చిమిర్చి, ఇవి అస్సలు మంట లేవు. మంట ఉండేటి ఒక 4 వేసుకుంటే సరిపోతాయండి చట్నీలోకి. చూడండి, పచ్చిమిర్చిలోనే ఉల్లిగడ్డ కూడా వేసుకుంటుండ నేను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. బాగా ఫ్రై అయినాయండి, గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీలో వేసుకుందామండి జార్లో. వేరుశెనగ గుండ్లు నేను కొబ్బరి తీసుకున్న, పచ్చి కొబ్బరి ఇంత తీసుకున్న ముక్క అనమాట. అన్నీ సన్న ముక్కలుగా కట్ చేసుకున్నా. మీరు కావాలంటే పొట్టు తీసుకొని అయినా వేసుకోవచ్చండి పల్లీలు. నేను ఒక 4 రెబ్బలు తెల్లబాయి తీసుకున్నా, అవి కూడా వేసుకుంటుండా. కొత్తిమీర కూడా వేస్తున్నా. ఇప్పుడు ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి ఉల్లిగడ్డ కూడా వేసుకుంటుండా.
తర్వాత ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. చూడండి, వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం మెత్తగా. చూడండి, మిక్సీ పట్టుకున్నా నేను. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. గ్యాస్ ముట్టించుకొని ఒక చిన్న పాత్ర పెట్టుకున్నా అండి నేను. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు వేసుకుంటున్నా. తర్వాత జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకుంటుండా. కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు, ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడు నానబెట్టుకునే చింతపులుసు కొంచెం పిసుక్కొని వేసుకోవాలండి. చింతపండుని చూసుకొని వేసుకోవాలండి, మోయినంగా ఎక్కువ వేసుకోకూడదు, మరి పుల్లగా అయిపోతుంది అనమాట. మా అమ్మ చేస్తుందండి ఇట్లా చట్నీ, ఈ చింతపండు రసాన్ని తాలింపులో వేసి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు ఈ చట్నీ వేసుకుందామండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని చట్నీ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తున్నా అండి. ఇప్పుడు జార్లో కొంచెం వాటర్ వేసి తిప్పి దీంట్లో వేసుకుంటున్నా. ఇప్పుడు ఉప్పు చూసుకొని తక్కువ అయితే వేసుకుందామండి.
కొంచెం పడుతుంది ఉప్పు. రెడీ అయిపోయిందండి, చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది అనమాట. పక్కన గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నా ఇడ్లీ కింద కూడా. ఇప్పుడు పొయ్యి తిందామండి. కొంచెము ఒక 5 నిమిషాల తర్వాత ఇడ్లీ తీద్దాం బయటికి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూసుకుందాం. చూడండి, మంచిగా ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇంకా పక్కకు తీసుకుందాం. శుభ్ర, వేడి వేడి ఇడ్లీ చట్నీ పౌడర్ అన్నీ రెడీ అయినాయి.
ఎప్పుడెప్పుడు తిందాం అనిపిస్తుంది.
వేసానా?
ఇక్కడే ఇక్కడే.
నీ ఫేవరెట్ కదా ఇడ్లీ, టిఫిన్లలో నీ ఫేవరెట్ ఇడ్లీ అనమాట.
వేసుకుంటాను ఇంక తర్వాత.
తిను. చిన్న చిన్న ఇడ్లీలు కదా ఇవి, చిట్టి చిట్టి ఇడ్లీలు అనమాట.
బాగా చేసినావు ఇడ్లీ.
చట్నీ చూడు అద్దరిపోయింది.
బాగుంది చాలా.
చూడు, చట్నీ ఎక్కువ ఉండాలండి నాకు మా పాపకు ఇంట్లో చట్నీ ఎక్కువ ఎంత చేసినా సరిపోదనమాట. మా ఆయన కొంచెం తక్కువనే తింటాడు చట్నీ.
Flax seeds powder.
ఈ ఫ్లెక్సీడ్ పౌడర్ చాలా బాగుంటుందండి ఇడ్లీలకి. ఎందుకు అంత వేసినావు, నువ్వు వేసుకో, ఇంత వద్దు. వేసానా దీనిపైన? ఇప్పుడు ఇంకా నెయ్యి పోసుకొని ఇంకా వీటి పైన ఇంకా తింటే ఉంటుంది. అబ్బాబ్బాబ్బాబ్బా, చెప్పేది ఉండదు, తినటమే. ఇంకా నెయ్యి గట్టిగా అయింది.
కరుగుద్దిలే వేడిగా ఉంది ఇడ్లీ.
చాలా కరిగి ఉంటే ఇది కొంచెం వేయటానికి బాగుంటుంది అన్నిటిపైన. చూడండి, ఇడ్లీ బాగా నెయ్యిట కలుపుకోవాలి. నెయ్యిట ఇడ్లీ మొత్తం స్ప్రెడ్ చేసుకొని.
బాగా వేడిగా ఉండే కదా ఇడ్లీ, కరుగుద్దిలే, ఇంకా కరిగిపోయింది.
ఇప్పుడు కొంచెం తీసుకొని తింటే ఉంటుంది. అబ్బబ్బబ్బబ్బా, బాగుంది సుబ్రా.
బాగుందా?
తిను, అద్దరిపోతుంది. ఈ నెయ్యికి పొడికి
చూడండి ఫ్రెండ్స్, నెయ్యి చూడండి కరిగిపోయింది. ఫ్లెక్స్ సీడ్స్ పౌడరు, చట్నీ మూడు ఒకటేసారి కలుపుకొని సూపర్ ఉంది ఫ్రెండ్స్. తిందాం రండి, చాలా టేస్ట్గా ఉంది.
అబ్బబ్బా.
చాలా బాగా చేసినావు ఇడ్లీ, సూపర్ ఉంది.
ఈ చట్నీకి ఇడ్లీకి అద్దరిపోతుంది. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్.
నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం అండి. ఒకసారి 8 ఇడ్లీ అయినా తింటా, అంత ఇష్టం ఇడ్లీ.
తినటమే అద్దరిపోతుంది టేస్ట్. కరెక్ట్ సరిపోయినాయి అన్నీ.
ఇడ్లీ చాలా ఆరోగ్యం అండి, ఎందుకంటే దీంట్లో ఎక్కువ ఆయిల్ పట్టదు కాబట్టి హెల్దీ ఫుడ్. దానికి తోడు మొన్న చేశారు కదండి ఫ్లెక్స్ సీడ్స్ పౌడరు, ఎట్లా ఉంది చూడండి, చాలా టేస్ట్ ఉంది. ప్రతి ఒక్క దాంట్లో యూజ్ చేసుకోవచ్చు, పప్పులో కానీ ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా టేస్ట్ ఉంది.
అద్దరిపోయింది. నెయ్యి పోసుకునేసరికి ఇంకా టేస్ట్ భలే ఉంది.
ఈ ఇడ్లీ ఎక్కువ తింటే నిద్ర మంపు వస్తుందండి చాలా, కానీ హెల్దీ ఫుడ్ చాలా.
ఇడ్లీలు మెత్తగా దూదుల్లాగా ఉంటాయి. దాంట్లోకి చట్నీ పౌడరు అద్దరిపోయింది. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా చేసుకుంటారండి. మా ఇంట్లో మేము ఈ విధంగా చేసుకుంటాం అన్నమాట. మీకు గిన్నె నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. చాలా బాగుంది టేస్ట్ మాత్రం అదిరిపోయింది. నెక్స్ట్ లెవెల్, ఇంకా చెప్పేదే లేదు, అట్లా కుదిరింది అన్నమాట.
మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా వీడియోలు గిన నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మమ్మల్ని ఆదరించండి ఫ్రెండ్స్, మమ్మల్ని ఆశీర్వదించండి, మమ్మల్ని, మా ఛానల్ని. Thank you, thank you for watching.